భారత క్రికెట్ జట్టు బౌలింగ్ కోచ్గా దక్షిణాఫ్రికా మాజీ పేసర్ మోర్నీ మోర్కెల్ నియమితులయ్యారు. ఈ విషయాన్ని బీసీసీఐ సెక్రటరీ జై షా అధికారికంగా ధృవీకరించినట్లు క్రిక్ బజ్ కథనాన్ని ప్రచురించింది. మోర్నీ మోర్కెల్ పదవీ కాలం సెప్టెంబర్ ఒకటి నుంచి ప్రారంభం కానుందని సమాచారం. ఈ విషయంపై బీసీసీఐ నుండి బీసీసీఐ అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది. బౌలింగ్ కోచ్గా మోర్నీ మోర్కెల్ మొదటి అసైన్మెంట్ త్వరలో బంగ్లాదేశ్తో జరిగే స్వదేశీ టెస్టు సిరీస్ సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి ప్రారంభమయ్యే ఈ సిరీస్లో బంగ్లాదేశ్ రెండు టెస్టులు, మూడు టీ ట్వంటీల్లో తలపడనున్నాయి. అనంతరం న్యూజిలాండ్తో మూడు టెస్టుల సిరీస్ షురూ కానుంది. దక్షిణాఫ్రికా బౌలర్ అయిన మోర్నీ మోర్కెల్ మంచి పేసర్. క్రికెట్ కెరీర్కి వీడ్కోలు పలికాక ఈ సఫారీ పేసర్ కోచింగ్ బాధ్యతలు నిర్వహించనున్నాడు. I P L franchise Lucknow Super Giants bowling కోచ్గా పనిచేశాడు. గత ఏడాది భారత్ వేదికగా జరిగిన వన్డే ప్రపంచ కప్ ముగిసే వరకు దాయాది పాకిస్తాన్ జట్టుకు బౌలింగ్ కోచ్గా సేవలు అందించాడు. ఈ టోర్నీలో పాకిస్తాన్ బౌలర్లు అంచనాలను అందుకోకపోవడంతో మోర్నీ మోర్కెల్ బౌలింగ్ కోచ్ పదవికి రాజీనామా చేశాడు. అక్కడి నుంచి ఇప్పుడు భారత్కు బౌలింగ్ కోచ్గా ఎంపికయ్యాడు. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.